భరతనాట్యం పోటీకి ప్రీతి, ఉష, సీత ముగ్గురు కూడా రెడీగా ఉంటారు. ఇక అప్పుడే నటహాసన్ గారు భరతనాట్యం పోటీ మొదలు పెడదామా, ఇక మ్యూజిక్ స్టార్ట్ అని చెప్పేసి అనగానే సాంగ్ వస్తూ ఉంటుంది. ప్రీతి ఉషలతో పాటు సీత కూడా పోటీ పోటీగా భరతనాట్యం చేస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రీతి కోపంగా సీత కాళ్లకు కాళ్ళు అడ్డుపెట్టి కింద పడేస్తుంది. ఇక దాంతో సీత కళ్ళకు ఉన్న కళ్ళజోడు కింద పడిపోతుంది. ఇక సీతకు కళ్ళు కనిపించక ఇబ్బంది పడుతూ ఉంటుంది. అదే టైంకి మహాలక్ష్మి ప్రీతికి కళ్ళల్లో కారం కొట్టమని సైగ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రీతి భరతనాట్యం చేస్తూ కారం ఉన్న దగ్గరకు వచ్చి కారం ఉన్న ప్లేట్ను సీత కళ్ళల్లో పడేలా తంతుంది. ఇక దాంతో సీత కళ్ళల్లో కారం పడి విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఇక సుమతి ఒక్కసారిగా సీతను చూసి అమ్మ సీత అని చెప్పేసి షాక్ అయి లేచి నుంచుంటుంది. అప్పుడే మహాలక్ష్మి వాళ్ళు కూడా లేచి, మాస్టర్ సీత డాన్స్ పోటీలో ఓడిపోయిందా, ప్రీతి ఉషనే డాన్స్ పోటీలో గెలిచారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటలకు మధుమిత సంతోషపడుతూ నవ్వుతూ ఉంటుంది. మరి నటహాసన్ గారు మాత్రం ఏమీ మాట్లాడరు. అప్కమింగ్ ఎపిసోడ్లో గెలుపు సీతదా ప్రీతిదే అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.